బజాజ్ ఎలక్ట్రానిక్స్ ను టార్గెట్ గా యూపీఐ మోసాలపై సైబరాబాద్ డీసీపీ నరసింహ ఉక్కుపాదం మోపారు. పక్కా సమాచారంతో యూపీఐ మోసాలకు పాల్పడుతున్న ముఠాను అదుపులోకి తీసుకున్నారు. 4 కోట్ల రూపాయల మోసాలకు పాల్పడిన రాజస్థాన్కు చెందిన 13 మంది నిందితులను అదుపులోకి తీసుకున్నారు. నిందితుల నుంచి 1,72,00,000 నగదు, 50 లక్షల విలువైన ఎలక్ట్రానిక్ వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. శంషాబాద్ సీసీఎస్, కేపీహెచ్బీ, మాదాపూర్, నార్సింగి పోలీసులు సంయుక్త ఆపరేషన్ నిర్వహించి నిందితులను పట్టుకున్నామని సైబరాబాద్ డీసీపీ నరసింహ తెలిపారు. హైటెక్ యూపీఐ మోసాలకు పాల్పడుతున్న నిందితులను అదుపులోకి తీసుకున్నామని తెలిపారు.
కోర్టులో సబ్మిట్ చేస్తాం. దీంట్లో యాక్టివ్ కోఆర్డినేషన్ కి సంబంధించి డీసీపీ బాలానగర్, అదేవిధంగా DCP Madhapur, DCP Rajendra Nagar, DCP Shamshabad, additional డీసీపీలు వీళ్ళందరూ మన Balanagar additional DCP, Madhapur additional DCP, Rajendra Nagar additional DCP and మన శంషాబాద్ అడిషనల్ డీసీపీ, వీళ్ళ యాక్టివ్ కోఆర్డినేషన్ తోటి మన సిసిఎస్ టీం నుంచి Kalingarao ACP and Shashank Reddy ACP వీళ్ళంతా ఒక గ్రూప్గా దీని మీద నిఘా పెట్టి వీళ్ళని పట్టుకోవడంలో, వీళ్ళని చట్టపరిధిలోకి తీసుకురావడంలో సక్సెస్ఫుల్గా ముందుకెళ్లడం జరిగింది. ఇందులో సిసిఎస్ శంషాబాద్ టీంకి, అదేవిధంగా సిసిఎస్ బాలానగర్ టీంకి సిపి గారు అభినందనలు, రివార్డ్స్ తెలియజేయడం జరిగింది. ఇది ఫర్దర్గా ఇంకా మనం ఎక్కువ కేసులు వచ్చేటువంటి దాన్ని బట్టి, ఈ టైప్ ఆఫ్ కేసులు వచ్చిన దాన్ని బట్టి we will ఫర్దర్గా మూవ్ అవుతాం. ఇది దీనికి సంబంధించినటువంటి సమాచారం.